ప్రేక్షకులకు నమస్కారం. నేనండి రవికుమార్ని, Prakruthi Homeo Care నుంచి హోమియోపతి కన్సల్టెంట్ని. ఈరోజు మనం ఒక రియల్ టైం కేసు స్టడీ ద్వారా, అంటే ఒక 37 ఇయర్స్ ఓల్డ్ ఉండే ఒక మేల్ పేషెంట్, ఓకే, ఆ అబ్బాయికి లివరు కిడ్నీ టాక్సిటీ ఉంది, అంటే లివరు కిడ్నీ పనితనంలో ఇబ్బంది ఉంది. అలాగే దీర్ఘకాలికంగా షుగర్ వ్యాధితో ఇబ్బంది పడుతున్నాడు. రక్తంలో కొలెస్ట్రాల్లో హెచ్చు తగ్గులు ఉన్నాయి. రక్తంలో కొలెస్ట్రాల్ అంటే ఏంటి? కొవ్వు కండరాల్లో చెడు కొవ్వు నిక్షిప్తమై ఉంది, రక్తనాళాల్లో కూడా చెడు కొవ్వు ఎక్కువగా ఉంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే షుగర్ వ్యాధితో ఇబ్బంది పడుతున్నాడు. ఇంకా సిమ్టమ్స్ అంటే విపరీతమైన నీరసము, నిస్సత్తువ, అలసట, టైర్డ్నెస్, ఓకేనండి, మజిల్ టోన్ బాగా తగ్గిపోవడం, జుట్టు ఊడిపోవడం, ఇన్ని వైడ్ స్పెక్ట్రమ్ ఆఫ్ సిమ్టమ్స్తో మా దగ్గరకు రావడం జరిగింది. అసలు ఈ వీడియో రికార్డ్ చేయడం ద్వారా మీకు అందరికీ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, చాలామంది మాకు రోజు పొడవునా ఎంతోమంది ఒక 200+ పేషెంట్స్ రోజు పొడవునా ఫోన్ చేస్తుంటారండి. అందులో కొంతమంది కొన్ని రకాల ప్రశ్నలు అడుగుతారు. సార్, దీర్ఘకాలిక వ్యాధులు ఎన్ని రోజుల్లో హోమియోపతిలో తగ్గుతాయా? తగ్గితే ఎన్ని రోజులు పడుతుంది? అసలు హోమియోపతిలో ఇలాంటి కొలెస్ట్రాల్ తగ్గించుకోవడం గాను, షుగర్కి గాను, థైరాయిడ్కి గాను, వీటికి గాను అసలు మెడిసిన్స్ ఉన్నాయా? ఇలాంటి ఎన్నో డౌట్లు అడుగుతుంటారనమాట. వాటిని అన్నిటికీ సమాధానంగా నేను రక్త పరీక్షలతో సహా ఈ కేస్ స్టడీని మీ ముందర ప్రజెంట్ చేయాలనుకుంటున్నాను. రండి, ఈ కేసు స్టడీ మనం డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. సో బిఫోర్ మనం ఈ అబ్బాయి మమ్మల్ని గత సంవత్సరం 4వ నెలలో అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆయన మమ్మల్ని సంప్రదించక మునుపు ఆ గత సంవత్సరం 4వ నెల 3వ నెలలో 2 డయాగ్నోస్టిక్ కేంద్రాలకు వెళ్ళి ఆయన మెడికల్ రిపోర్ట్స్ మా చేత ప్రజెంట్ చేయడం జరిగింది. ఫస్ట్ వాటిని చూద్దాం పదండి, ఓకేనా? ఫస్ట్ వాళ్ళని చూస్తే మీకు పరిపూర్ణంగా అర్థమవుతుంది. సో ఫస్ట్ బిఫోరు షుగర్ పరీక్ష చూద్దాం. ఇప్పుడు మీరు స్పష్టంగా దీన్ని జూమ్ చేస్తున్నాను, టువర్డ్స్ టాప్ రైట్ సైడ్ గమనించండి. ఎప్పుడు శాంపుల్స్ కలెక్ట్ చేశారు? గత సంవత్సరం 4వ నెలలో అప్రోచ్ అయ్యాడు కాబట్టి ఏప్రిల్ మాసంలో వచ్చాడు మా దగ్గర. ఇప్పుడు మీరు గమనిస్తే గ్లైకోజిలేటెడ్ హిమోగ్లోబిన్ లెవెల్ పరీక్ష చేశాడు. సో ఎంత ఉందండి? 6.7 ఉంది. యాక్చువల్లీ ఏంట్రా అంటే మనకు షుగర్ ఉండాలి, షుగర్ ఉంది అంటే 6.5 కన్నా ఎక్కువ ఉంటే షుగర్ ఉన్నట్టే అనమాట. సో ఓకేనా, షుగర్ ఉంది, షుగర్తో ఇబ్బంది పడుతుంది. అలాగే ఆ రోజు ఎస్టిమేటెడ్ యావరేజ్ గ్లూకోజ్ కూడా 140 దాటిందంటే మనకి ఇబ్బందిలో ఉన్నామని అర్థం అనమాట. సో ఈ రిపోర్ట్ ద్వారా మీకు స్పష్టంగా ఏమో అర్థమవుతుంది, ఈ పేషెంట్ మనకు డయాబెటిక్ స్టేట్లో ఉన్నాడని అర్థమవుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకోటి చెప్పాను కదా, సో లివరు కిడ్నీ ఫంక్షనాలిటీలో మనకి ఇబ్బందులు వస్తే మనకి ఇండైరెక్ట్గా ఎలా తెలుసుకోవచ్చురా అంటే, మనకు కొన్ని రకాల ఉదాహరణకి లివర్ పనితనం బాగా మందకోడిగా ఉందనుకోండి, మనకు టోటల్ బ్లడ్ ప్రొఫైల్లో రక్త కణాల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే కొన్ని సందర్భాల్లో లివరు కిడ్నీ ఫంక్షనాలిటీలో ఇబ్బందులు ఉన్నప్పుడు B12 vitamin చాలా విపరీతంగా పెరిగిపోతుంది, టాక్సిటీని డిసిగ్నేట్ చేస్తుంది అనమాట, అది సూచిస్తుంది. అలాగే బిఫోర్ నేను ఏం చేస్తానంటే మీకు విటమిన్ B12 పరీక్ష ఒకసారి చూపెడతాను, మీరు గమనించండి. అదే నాలుగో నెలలో సెరమ్ విటమిన్ B12 present చేశాడు కదా, ఎంత ఉండాలి అప్పర్ బౌండ్? 914 దాటకూడదు. ఎంత ఉంది ఇక్కడ? 2000 ఉంది. అంటే it's a clear indication. Renal అంటే కిడ్నీ అనమాట. కిడ్నీలో కానీ లివర్లో కానీ ఏదో ఇబ్బంది ఫేస్ చేస్తున్నాడు, దానివల్లే ఇట్లాగా ఎలివేటెడ్గా ఉంది. ఈ అబ్బాయి అయితే టోటల్ బ్లడ్ ప్రొఫైల్ టెస్ట్ చేయలేదు. అంటే మనకు ఏంట్రా అంటే రక్తంలో ఆర్బీసీ కౌంట్ ఎలా ఉంది, డబ్ల్యూబీసీ కౌంట్ ఎలా ఉంది అన్న పరీక్షలు కూడా చేస్తారు. బట్ ఈ అబ్బాయి ఆర్బీసీ చేసినాడు, తప్పకుండా ఆర్బీసీ చేసింటే అది కూడా ఇక్కడ ఎలివేటెడ్గా ఉంటుంది తప్పకుండా. లివర్ ఫంక్షనాలిటీ దెబ్బతిన్నప్పుడు ఆర్బీసీ తప్పకుండా పెరుగుతుంది. లేదు కిడ్నీ ఫంక్షనాలిటీ, లివర్ ఫంక్షనాలిటీలో ఏ ఒక్క దాంతో ఇబ్బంది వచ్చినా కూడా మనకు B12 చాలా ఎలివేటెడ్గా పెరిగే అవకాశాలు ఉంటుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. సో మనం ఏం చేసాం బిఫోర్ చికిత్స ముందు ఏం చూసాం, ఆయన డయాబెటిక్ స్టేట్లో ఉన్నాడు. లివరు కిడ్నీ ఫంక్షనాలిటీ ఇబ్బందికి గురి కావడం వల్ల విటమిన్ B12 toxicity విపరీతంగా బాడీలో పెరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇది నాలుగో నెలలో మాకు ప్రజెంట్ చేసిన రిపోర్టు. అది కాకుండా మూడో నెలలో కూడా ఇంకొక రక్తంలో చెడు కొవ్వు గురించి ఇంకొక డయాగ్నోస్టిక్ రిపోర్ట్ని ప్రజెంట్ చేశాడు ఆయన. అది కూడా మీ ముందు ఉంచుతాను. సో ఇప్పుడు చూసారంటే మూడో నెలలో ఇప్పుడు చూడండి, టోటల్ కొలెస్ట్రాల్ 200 దాటకూడదు, 228 ఉంది. ట్రైగ్లిజరైడ్స్ అంటే ఇప్పుడు చూడండి, షుగర్ ఉన్న పేషెంట్స్లో ఏమవుతుందిరా అంటే పచనం అయిన తర్వాత మన రక్తంలో పెట్టిన గ్లూకోజ్ని మన అణువులు పూర్తి స్థాయిలో స్వీకరించదు, విరుద్ధం ఏర్పాటు చేసుకుంటుంది. రెసిస్టమ్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా రక్తంలో ఈ చక్కెర నిల్వలు అలాగే పెరిగిపోవడం వల్ల మన కొవ్వు కండరాల్లో కూడా విపరీతంగా ఈ గ్లూకోజ్ అన్నది ట్రైగ్లిజరైడ్స్ అనే ఫ్యాట్ రూపంలో మారి నిక్షిప్తమై ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఈ ట్రైగ్లిజరైడ్స్ చూసారా, ఎస్ అంటే సెరం. సో ఎస్ అనే పదాన్ని మర్చిపోండి, ఎస్ని వేరు చేసి చదవండి, సరిపోతుంది. సో ట్రైగ్లిజరైడ్స్ చూసారంటే మనకి 150 కన్నా తక్కువ ఉండాలి, 239 ఉంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఈ ట్రైగ్లిజరైడ్స్ సహజంగా ఏంట్రా అంటే మరీ అంత ముప్పు కలిగించేవి కాదు, కానీ ఇది కూడా ఒక లెవెల్కి మించి పెరిగితే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని, విఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని, అసలైన చెడు కొవ్వుల్ని ఇంకా విపరీతంగా పెంచేసే ముప్పు అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సరే, ఈ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ అంటే హై డెన్సిటీ లిపోప్రోటీన్ అంటాం. మనిషి చెడు కొవ్వుతో పాటు మంచి కొవ్వు కూడా ఉంటుంది. మంచి కొవ్వు సహజంగా మనకు 40 పైన ఉంటే సరిపోతుంది. ఆ అబ్బాయి రైట్ రేంజ్లోనే ఉన్నాడు. కానీ 60 కన్నా ఎక్కువ ఉంటే ఇంకా మంచిది. కాబట్టి నార్మల్ స్టేట్లోనే ఉంది కాబట్టి పట్టించుకోబాకండి. సో ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఇంకొకటి హెచ్డిఎల్ అయిపోయింది. అలాగే ఎల్డిఎల్ గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. ఎల్డిఎల్ అంటే ఏంట్రా అంటే రక్తనాళాల్లో కానీ మన కొవ్వు కండరాల్లో కానీ నిక్షిప్తమైన చెడు కొవ్వు. సో మీరు చూసారనుకోండి, ఈ ఎల్డిఎల్ 100 కన్నా తక్కువ ఉంటే చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. బట్ 216 ఉంది. సరే, అది గుర్తుపెట్టుకోవాలి. అంటే కొవ్వు కండరాల్లో నిక్షిప్తమైన కొవ్వు మనకు చాలా ఎక్కువ మొత్తంలో ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆ రక్తంలో కానీ కొవ్వు కండరాల్లో ఉన్న కొవ్వును కానీ మనం కరిగించుకోవాలి ఈ పేషెంట్లో. అలాగే విఎల్డిఎల్ అంటాం, ఎస్పెషల్లీ ఇది రక్తనాళాల్లో ఉన్న చెడు కొవ్వును సూచిస్తుంది. అది 30 కన్నా 30 మైక్రోగ్రామ్స్ పర్ డెసిలీటర్ కన్నా మించకూడదు, కానీ 47.8 ఉన్నది. సో గుర్తుపెట్టుకోండి, సరేనా. సరే, ఈ రేషియో ఎట్లో దీని ద్వారా సరే ఈ వీటి ద్వారానే మనం అర్థం చేసుకోవచ్చు. సహజంగా మనకేంట్రా అంటే ఈ రేషియో ఎప్పుడు జరుగుతుంది, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఎంత పెంచుకుంటే ఎల్డిఎల్ బాగా తగ్గుతుంది. కాబట్టి మన హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ మనం తినే ఆహార పదార్థాల్లో మంచి కొవ్వులు తీసుకోవడం ద్వారా ఎప్పుడైతే హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ని ఈ 60 దగ్గర దగ్గర పెట్టుకోగలుగుతామో, 60 దగ్గర దగ్గర పెట్టుకొని ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని బాగా తగ్గుముఖం పట్టించుకోవడం ద్వారా మనం ఈ రేషియోను తగ్గించుకోవచ్చు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతానికి రెఫరెన్స్ రేంజ్ కన్నా ఎందుకు ఎక్కువగా ఉందంటే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఉంది. సో వాటి వరకు అర్థం చేసుకుంటే సరిపోతుంది మీరు. సరే, సో సరే ఇదంతా ఏంటిది, మీకు ఏం అర్థమైంది ఇప్పటిదాకా? ట్రీట్మెంట్కు మునుపు ఆ అబ్బాయి డయాబెటిక్ స్టేట్లో ఉన్నాడని, రక్తంలో ఉన్న కొలెస్ట్రాల్ కూడా అబ్నార్మల్గా ఉందని. కొలెస్ట్రాల్ అంటే టోటల్ కొలెస్ట్రాల్, అలాగే కొవ్వు కండరాల్లో ఉన్న చెడు కొలెస్ట్రాల్, రక్తనాళాల్లో ఉన్న చెడు కొలెస్ట్రాల్ కూడా ఎక్కువ మొత్తంలో ఉందని అర్థం చేసుకుంటే సరిపోతుంది, సరేనా. అలాగే లివరు కిడ్నీ ఫంక్షనాలిటీలో ఎక్కడో ఇబ్బంది ఉంది కాబట్టి B12 విటమిన్లో టాక్సిటీ ఉందన్నది ఇప్పుడు ప్రస్తుతం ఆ రిపోర్ట్, మెడికల్ రిపోర్ట్ ద్వారా అర్థం చేసుకున్నాం కదా. షుగర్ పరీక్ష ఇదివరకు చూసాము. అలాగే బిఫోరు విటమిన్ B12 కూడా అబ్నార్మల్గా ఉండడాన్ని ఇక్కడ గమనించాము. సో దాన్ని కాస్త పక్కన పెట్టేస్తే ఆఫ్టర్ the actually ఏంట్రా అంటే దానికి ముందు కూడా ఒక కేస్ హిస్టరీ ఉంది. ఆ అబ్బాయికి ఏంటంటే ఎసీఫగస్ అంటాం. అంటే ఇప్పుడు చూడండి, మన స్వరపేటిక నుంచి అన్నవాహిక మొదలవుతుంది కదా, ఆ స్వరపేటిక నుంచి అన్నవాహిక వచ్చి కడుపు కనెక్ట్ అవుతుంది. బట్ ఈ అబ్బాయి కేసులో ఏంట్రా అంటే కడుపు లోపల అంతర్గతంగా ఉన్న పొరలు ఇన్ఫ్లమేషన్ గురయ్యి వాచి ఇబ్బంది పెడుతున్నది. దానివల్ల ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉంది, దానివల్ల మజిల్ టోన్ కూడా తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ అన్నవాహికలో కూడా సో మనకు విపరీతమైన గ్యాస్ట్రిక్ రిఫ్లెక్సెస్ వల్ల మనకేమవుతుందంటే అన్నవాహిక గొట్టం కూడా సన్నబడము, ఇన్ఫెక్షన్ గురి కావడము, సో మనం స్వాలో చేసేటప్పుడు మింగే చేసేటప్పుడు ఇబ్బంది, ఇలాంటిది కూడా ఉన్నాయన్నమాట. సరే, అలాంటి సమస్యలతో మా దగ్గరకు వచ్చాడని ఫస్ట్ మీరు అర్థం చేసుకుంటే సరిపోతుంది. సో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చాలామంది అడుగుతుంటారు కదా, హోమియోపతిలో షుగర్ తగ్గుతుందా, హోమియోపతిలో రక్తంలో ఉన్న కొలెస్ట్రాల్ తగ్గుతుందా, హోమియోపతిలో మనకు బట్టతల పైన జుట్టు వస్తుందా, ఇవన్నీ అడుగుతారు కదా. సో ఇప్పుడు గమనించండి, మనము చూడండి, ఎప్పుడైనా హోమియోపతి మెడిసిన్స్ మేము డీటెయిల్ కేసు స్టడీ ఒక పేషెంట్తో 40 నిమిషాల నుంచి 1 గంట పరిపూర్ణంగా మాట్లాడి డీటెయిల్ కేసు స్టడీ తీసుకున్న తర్వాత మెడిసిన్స్ ఇస్తామండి. ఈ మెడిసిన్స్ వాడే క్రమంలో ఆ అబ్బాయికి 4వ రోజు నుంచే మంచి సిమ్టమ్స్ మొదలవుతుంది. 8 రోజులకే ఆ అబ్బాయికి స్పష్టంగా అర్థమవుతుంది. 20 రోజులకు ఒక మంచి స్థితి ఏర్పడుతుంది. 40 రోజులకి కన్సిడరబుల్ రిజల్ట్స్ వస్తుంది. ఆ అబ్బాయికి పూర్తి స్థాయిలో బాడీలో ఎటువంటి చేంజెస్ వస్తున్నారు. కానీ రక్తంలో ఎప్పుడు మార్పు వస్తుంది? రక్త పరీక్ష చేయించుకోవాలంటే 3 40 రోజులు గడవాలి. అంటే 40 × 3 అంటే 120 రోజుల తర్వాత వెళ్ళి మనం రక్త పరీక్ష చేసుకుంటే కన్సిడరబుల్ రక్తంలో మార్పు వస్తుంది. ఇది గమనించండి. సో కాబట్టి నేను ఏం చేస్తాను, మొత్తం ఈ అబ్బాయి అన్నీ కూడా ప్రతి నెల ఎలా ఉందో కాకుండా 3 నెలల అయిన క్రమంలో ప్రతి నెల ఆ అబ్బాయి ప్రోగ్రెసివ్గా అన్ని సిమ్టమ్స్ నుంచి బయట, విపరీతమైన నీరసము, నిస్సత్తువ, అలసట, టైట్నెస్, రెస్ట్లెస్నెస్, నిద్రలేమి, కండరాలు అంటే ఇక్కడ కండరాల క్షయం ఏర్పడుతుంది అనమాట షుగర్ వచ్చేటప్పుడు. ఈ లక్షణాలన్నీ తగ్గాయి, ఆరోగ్యకరంగా మెడిసిన్ వాడే క్రమంలో తయారయ్యాడు. కానీ రక్తంలో మార్పు వస్తే కదా అందరూ చూసి నమ్ముతారు, అది కదా ఇంపార్టెంట్. కాబట్టి మొదటి 3 నెలల అయిన తర్వాత మనం బిఫోర్ కాకుండా ఆఫ్టర్ ఏముందో రిపోర్ట్స్ చూద్దాం ఫస్ట్. ఇప్పుడు ఆఫ్టర్ ఒక PDF document ఉంది కదా, మీరు గమనించండి. టువర్డ్స్ టాప్ రైట్ సైడ్ దో రాఘవేంద్ర సారీ పేరు ఉచ్చరించకుండా ఉంటే మంచిది. సరే, టాప్ రైట్ సైడ్ గమనించామనుకోండి, టువర్డ్స్ రైట్ సైడ్ ఓకే చూడండి, 8వ నెల మా దగ్గరకు అప్రోచ్ అయ్యాడు. అంటే నాలుగో నెల నుంచి నాలుగో నెల అనుకోండి, మీరు ప్రకారము నాలుగో నెల నుంచి నాలుగో నెల ఎన్ని లెక్కేసుకోండి, 4 నెలలు అయింది అంతే కదా. 120 రోజులు, దాదాపు 120 రోజులు వాడాడు అబ్బాయి. 120 రోజులు వాడిన క్రమంలో ఫస్ట్ మనం ఏంట్రా అంటే ఓకే, ఫస్ట్ ఇప్పుడు చూడండి, కిడ్నీ ప్రొఫైల్ టెస్ట్ అన్నీ నార్మల్గా ఉంది. అలాగే ఓకే చూడండి, ఇదివరకు చెప్పాను కదా ఆర్బీసీ కౌంటు మామూలుగా ఏంట్రా అంటే B12 లివర్ ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఆర్బీసీ కౌంట్లో ఎలివేటెడ్గా ఉంటుంది. బట్ ఇది లేదు, నార్మల్కి వచ్చేసింది ఆల్మోస్ట్. అంటే బట్ ఇంతకుముందు చేయలేదు కాబట్టి ఈసారి చెక్ చేసుకుంటున్నాం, అన్ని పారామీటర్స్ మనం చెక్ చేసుకుందాం. కిడ్నీ ఫంక్షనాలిటీ నార్మల్, ఓకేనా. సో అలాగే ఓకే ఓకే ఇప్పుడు చూడండి, మెయిన్ మనం లాస్ట్ టైం ప్రజెంట్ చేసిన B12 కదా, ఇప్పుడు B12 చూడండి. B12 ఇంతకుముందు చికిత్సకు మునుపు, ఒక సెకండ్, చికిత్సకు మునుపు మనకు బిఫోర్ B12 చూసామంటే ఇక్కడ గమనిస్తే 2000 ఉంది, అంటే 2000 కన్నా అధికంగా ఉంది. ఇప్పుడు చికిత్స చేసిన తర్వాత ఓకే ఫైన్, చికిత్స చేసిన క్రమంలో okay fine, before after, sorry before after, before after B12 vitamin చూసారా 692, అంటే కరెక్ట్గా నార్మల్గా వచ్చేసినాయి. ఓకే ఫైన్, ఒకటి చాలులేండి. ఓకే, ఇప్పుడు గమనించారంటే 2000 కన్నా అధికంగా ఉండేది ఇప్పుడు కరెక్ట్గా వితిన్ నార్మల్ రేంజ్కి వచ్చేసింది. సో వితిన్ నార్మల్ రేంజ్కి వచ్చేసింది కాబట్టి ఇది వరకు ఉన్న లివర్కి కిడ్నీలకు ఉన్న సమస్య పూర్తిగా నార్మలైజ్ అయింది కాబట్టి విటమిన్ B12 toxicity తగ్గింది. ఇక్కడ చూడండి, ఇంక్రీజ్ లెవెల్స్ ఆఫ్ B12 ఏం డిసిగ్నేట్ చేస్తుంది, రెనల్ ఇక్కడే ఉంది స్పష్టంగా. రెనల్ అంటే కిడ్నీ ఫెయిల్యూర్ కానీ లివర్ డిసీజ్ కానీ చేస్తుంది. సో అవి రెండింటి నుంచి ఆ అబ్బాయి బయటపడిపోయాడు ఒకటి. ఆ తర్వాత ఏంటి, ఒక్క సెకండ్, ఆ తర్వాత ఏం చూస్తాం మనము అంటే ఓకే ఒక్క సెకండ్, ఇది చూడండి. ఫస్ట్ మనం ఫస్ట్ పరీక్షలో ఏం చూసాము, గ్లైకోసిలేటెడ్ హిమోగ్లోబిన్ లెవెల్స్ పరీక్ష చేసి చూసాం కదా. అప్పుడు బిఫోరు మనకు షుగర్ పరీక్షలో డయాబెటిక్ స్టేట్లో 6.7 ఉండే, డయాబెటిక్ స్టేట్లో 6.7 ఉండే. షుగర్ పరీక్ష అదే లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ అయిన తర్వాత 5.9కి వచ్చేసింది. అంటే డయాబెటిక్ స్టేట్ అంటే ఏంట్రా అంటే మనకి ఎప్పుడైతే 6.5 కన్నా ఎక్కువ ఉందంటే డయాబెటిక్ స్టేట్ అంటాం. 6.5 నుంచి తగ్గిపోయి ప్రీ డయాబెటిక్ స్టేట్కి వచ్చేసినాడు. అలాగే యావరేజ్ గ్లూకోజు మనకేంట్రా అంటే సో 125 కన్నా తక్కువ ఉండాలి, 122కి వచ్చేసింది. But before treatment average glucose ఎంత ఉండే ఒకసారి చూడండి, 146 ఉందే, ఎలివేటెడ్గా ఉండే. సో అది తగ్గిపోయింది. సో షుగరు తగ్గిపోయింది, ఓకేనా, షుగరు తగ్గిపోయింది. ఇప్పుడు విటమిన్ B12 నార్మల్గా వచ్చేసిందా? సో వచ్చేసింది. సరే, ఇంకేం గమనించాలి మనము? సరే, టోటల్ కొలెస్ట్రాల్ కదా, కొలెస్ట్రాల్ గురించి పట్టించుకుందాం. సో ఇది వరకు చికిత్సకు మునుపు చూడండి, ఎస్ వదిలేయమని చెప్పాను కదా, టోటల్ కొలెస్ట్రాల్ 228 ఉండే. ఇప్పుడు 3 నెలల అయిన తర్వాత కొలెస్ట్రాల్ పరీక్ష చూశారంటే మనం 200 కన్నా తక్కువ 180కి వచ్చేసింది. అంటే 228 ఉండేది 180కి వచ్చేసింది. అంటే టోటల్ కొలెస్ట్రాల్ తగ్గింది. టోటల్ మొత్తం అంటే టోటల్ తగ్గింది. అలాగే ట్రైగ్లిజరైడ్స్ తగ్గిందా లేదా చూద్దాం. ట్రైగ్లిజరైడ్స్ 239 ఉంది, తగ్గింది 208. ఇంకా తగ్గాలా? ఇంకా తగ్గాలి. గుడ్, సరే తగ్గింది. సరే, అలాగే ఓకే, విఎల్డిఎల్ కొలెస్ట్రాల్ చూద్దాం. అంటే రక్తనాళాల్లో నిక్షిప్తమై ఉన్న చెడు కొవ్వు. అప్పుడు చికిత్సకు ముందు 47.8, అది తగ్గిందా లేదా చూద్దాం. ఇప్పుడు ఏంటది, రక్తనాళాల్లో నిక్షిప్తమైన కొవ్వుని మనం విఎల్డిఎల్తో సూచిస్తాం. ఓకేనా? So very low density lipoproteins అని దాని పూర్తి నేమ్ అనమాట. 47.8 మైక్రోగ్రామ్స్ పర్ డెసిలీటర్ ఉండే. ఓకేనా? ఫస్ట్. సో చికిత్స తర్వాత విఎల్డిఎల్ ఎంత ఉంది? విఎల్డిఎల్ ఎంత ఉంది? 41.60, అది కూడా తగ్గింది. ఓకేనా? సో అలాగే కొవ్వు కండరాల్లో నిక్షిప్తమైన చెడు కొవ్వు ఎల్డిఎల్ పరీక్ష 216 ఉండే, 100 కన్నా తక్కువ ఉంది. అది పూర్తి స్థాయిలో, అంటే కొవ్వు కండరాల్లో ఉన్న చెడు కొవ్వు పూర్తి స్థాయిలో తగ్గిపోయింది. ఓకేనా? సో టోటల్, అందుకే టోటల్ కొలెస్ట్రాల్ మనకు వచ్చి నార్మల్కి వచ్చేసింది. సో యాక్చువల్లీ ఏ కొలెస్ట్రాల్ వల్ల మనకు విపరీతమైన ముప్పు ఉంది? ఇప్పుడు చూడండి, కొవ్వు కండరాల్లో చెడు కొవ్వు పేరుకుపోయిన రక్తనాళాల్లో ఏర్పడే చెడు కొవ్వు అంటే ఈ ఎల్డిఎల్ విఎల్డిఎల్ పెరిగిపోవడం వల్ల మనకు కార్డియాటిక్ అరెస్ట్ వచ్చే అవకాశాలు ఉంటుంది. రక్తనాళాల గోడలు సన్నగా నేరోగా తయారు కావడం వల్ల మనకేంట్రా అంటే గుండెకు సంబంధించిన ముప్పులు వచ్చే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఆ రిస్క్ టెండెన్సీ నుంచి బయటపడుతున్నాడు ఈ అబ్బాయి. మీరు స్పష్టంగా ఇది అర్థం చేసుకోవాలి. అలాగే ట్రైగ్లిజరైడ్స్ కూడా కన్సిడరబుల్గా తగ్గింది. ట్రైగ్లిజరైడ్స్ కూడా అంటే ఏంటి అంటే ఇది వరకు ఏంట్రా అంటే మన అణువులు పూర్తి స్థాయిలో గ్లూకోజ్ని స్వీకరించుకోలేని స్థితిలో ఎక్కువగా మన బాడీలోనే కొవ్వు కండరాల్లో ఈ ట్రైగ్లిజరైడ్స్ని పేర్చి పెట్టుకోవడం వల్ల పొట్ట చుట్టూ, పొట్ట ముందర సాగిలపడడం, పొట్ట చుట్టూ టైర్స్ వచ్చేయడం ఇలా జరుగుతుందన్నమాట. బట్ ఈ కొలెస్ట్రాల్ తగ్గే క్రమంలో ఆ పొట్ట కూడా తగ్గుతుందన్నమాట మళ్ళీ. అర్థమైందా? అర్థం చేసుకుంటున్నారు. సో కాబట్టి ఈ రక్త పరీక్ష ద్వారా మీరేం అర్థం చేసుకున్నారు చెప్పండి? ఒకటి కరెక్ట్గా అంటే చూడండి, హోమియోపతి అన్నది చాలా గొప్ప సైన్స్, ఓకేనా? బట్ మీరు ఆశ్రయించే doctor he should have good expertise. Okay, I got around more than 23 plus years of homeopathy consultancy experience. Okay, I have treated many, many patients across India, not only from within India, abroad also. Most of the time they used to contact from lot of overseas. Okay, but our shipment only confines to India. So but వాళ్ళు ఏంటంటే స్వతహాగా ఇండియాకు వచ్చిన తర్వాత మా చేత కన్సల్టెన్సీ తీసుకొని మెడిసిన్స్ తీసుకెళ్తుంటారు. సరే, ఇప్పుడు మీకు రక్త పరీక్షల ద్వారా అసలు హోమియోపతి దీర్ఘకాలిక వ్యాధుల్లో ఎలా పనిచేస్తుంది అన్నది మీకు స్పష్టంగా మెడికల్ రిపోర్ట్స్తో సహా మీకు ప్రజెంట్ చేశాను. ఓకేనా? సో చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి, మీ ఇంట్లోనే కాదండి, మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరికైనా సరే షుగర్ ఉందా, షుగర్ ఉందా, ఏం పర్లేదు, సారీ అలా అనకూడదు, కానీ షుగర్ ఉందా కంగారు పడనక్కర్లేదు. హోమియోపతిలో దానికి పరిపూర్ణంగా చూడండి, షుగర్లో పుట్టుకతో పాటు వచ్చే షుగర్ అనేసి ఉంటుంది, దాన్ని డయాబెటిక్ 1గా పరిగణలోకి తీసుకుంటాం. దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అక్కడ ఏంట్రా అంటే మీ ప్యాంక్రియాస్ గ్రంథి స్వతహాగానే బీటా సెల్స్ దెబ్బతినడం వల్ల ఇన్సులిన్ ఉత్పత్తి చేయలేని స్థితిలో ఉంటుంది. కాబట్టి దానివల్ల వచ్చే అడ్వర్స్ ఎఫెక్ట్స్ని, ఇబ్బందుల్ని మెయింటైన్ చేసుకుని మన లైఫ్కి ఎటువంటి ముప్పు లేకుండా హోమియోపతి మేనేజ్ చేసుకోవచ్చు. కానీ డయాబెటీస్ 2 అంటాం, అంటే పుట్టుకతో కాకుండా మధ్యలో వచ్చే షుగర్ని పూర్తి స్థాయిలో తగ్గించుకోవచ్చు. అదే మీరు ఇతరత్రా స్ట్రీమ్ ఆఫ్ మెడిసిన్స్లో ఈ ఫెసిలిటీ లేదండోయ్. యాక్చువల్లీ ఏంటంటే మీ జీవిత పర్యాంతం మెడిసిన్స్ వాడుతూ వెళ్ళడమే, ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి, ఓకే. బట్ అలా కాదు, బట్ హోమియోపతి అలా కాదు కదా. మీకేంట్రా అంటే మీరు కరెక్ట్గా 3 నెలలు వాడే కొలదే మీ ఆర్గాన్స్ పూర్తి స్థాయిలో మళ్ళా యవ్వనాన్ని సంతరించుకుంటాయి. అంటే అంతర్గతంగా మీ ఏజింగ్ మళ్ళా తగ్గుతాయి, లివర్ ఆరోగ్యం మెరుగుపడుతుంది, కిడ్నీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. సో మీ ఆర్గాన్స్ ఇతరత్ర ఆర్గాన్స్తో వాటి యొక్క సమన్వయము, వాటికి నుంచి ఉత్పత్తి అయ్యాల్సిన ఎంజైమ్స్, అవి విడుదల చేసే కొన్ని రకాల హార్మోన్స్, వాటికి వచ్చి చేరాల్సిన ప్రోటీన్స్ సమతుల్యం అంతా మెరుగుపడుతుంది, గుర్తుపెట్టుకోండి. అంటే దేవుడిచ్చిన ఆయుష్ని మనం ఇంకా పెంపొందించుకోవచ్చు హోమియోపతి మెడిసిన్స్ ద్వారా, అది గుర్తుపెట్టుకోండి, సరేనా? సరే, మొత్తానికి అర్థమైంది కదా ఎలాగా దీర్ఘకాలిక వ్యాధుల్లో హోమియోపతి ఎంత చక్కగా పనిచేస్తుంది. సో అలాగే ఈ జబ్బులంతా తగ్గింది కాబట్టి ఆటోమేటిక్గా హెయిర్ లైన్ పోయిన చోట మళ్ళా జుట్టు పెరగడం కూడా సంభవిస్తుంది. సో ఈ వీడియో ద్వారా మీరందరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా పూర్తిగా చూసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో లివర్ టాక్సిటీ తగ్గింది, కొలెస్ట్రాల్ నార్మల్కి వచ్చింది, కిడ్నీ ఫంక్షనాలిటీ, లివర్ ఫంక్షనాలిటీ కూడా మనకు నార్మల్గా ఉంది. అర్థమైంది కదా? సో షుగర్ యాక్చువల్లీ డయాబెటిక్ స్టేట్లో ఉన్న మనిషి ప్రీ డయాబెటిక్ స్టేట్లోకి వచ్చేసాడు. ఆ పర్టికులర్ ఇన్స్టెంట్లో చేసిన యావరేజ్ గ్లూకోజ్ కూడా నార్మల్గా ఉంది. బట్ వెరాజ్ ఫస్ట్ టైంలో చేసింది 143 ఉండే. అర్థమైందా? సో ఎలాగ హోమియోపతి పనిచేస్తుంది అన్నదానికి ఈ బ్లడ్ రిపోర్ట్స్ ద్వారా మీకు ఉదాహరణలతో సహా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మీలో కూడా ఎవరైనా సరే, అది స్కాల్ప్ సంబంధించిన ఇష్యూ కావచ్చు, హెయిర్కి సంబంధించిన ఇష్యూ కావచ్చు, షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, థైరాయిడ్ సమస్యలు కావచ్చు, లేకపోతే డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ కావచ్చు, బోన్ మినరల్ డెన్సిటీ తగ్గే ఆస్టియోపీనియా, ఆస్టియోపరాసిస్ కావచ్చు, ఓకేనా, సెర్వికల్ స్పాండిలైటిస్ కావచ్చు. సో మేము మొత్తం హ్యూమన్ బాడీని పరిపూర్ణంగా ట్రీట్ చేస్తామండి, ఓకేనా. మీ స్క్రీన్ ముందర ఉందిగా నెంబరు మాది 8686369202 ఉంది కదా. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు మాతో మాట్లాడితే మేము కనీసం ఒక 40 to 1 hour spend చేస్తామండి. ఒక పర్టికులర్ కేస్ స్టడీకి అట్మోస్ట్ 40 to 1 hour దాకా డీటెయిల్ కేస్ స్టడీ తీసుకొని అసలు ఏ కారణాల చేత మీకు ఈ పూర్తి స్థాయిలో జబ్బు వచ్చింది, ఏ కారణం చేత మేనిఫెస్టేషన్ జరిగింది అని పూర్తిగా అవగాహన చేసుకున్న పిదప ప్రిస్క్రిప్షన్ ఇస్తాం. ఓకేనండి. సో మొదటి 20 నుంచి 40 రోజుల క్రమంలోనే మీకు ఎంతో డ్రాస్టిక్గా రిజల్ట్స్ చూస్తారు. కానీ రక్తంలో మార్పు మాత్రం నేను ఎప్పుడూ సజెస్ట్ చేసేది ఏంటంటే 3 సెషన్స్ వాడిన తర్వాత, అంటే ఒక సెషన్ అంటే 40 రోజులకి ఇచ్చే చికిత్స, అంటే 120 రోజుల తర్వాత వెళ్ళి చెక్ చేయమని చెప్తాను. ఓకేనా? సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే భావిస్తాను. తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ సర్కిల్లో, ఫ్రెండ్ సర్కిల్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఓకేనా? ఓకే. నాణ్యమైన వైద్యం అందడం కూడా చాలా కష్టమైపోయిందండి ఈ రోజుల్లో. కాబట్టి తప్పకుండా మీరు తప్పకుండా ఈ వీడియోలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని తప్పకుండా మీ ఫ్రెండ్ సర్కిల్లో పాస్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీకోసమే కాదు, మీ సర్కిల్లో ఎవరికైనా సరే ఎటువంటి క్రానిక్ ఇబ్బందులున్నా, దీర్ఘకాలిక ఇబ్బందులున్నా కూడా నాతో మీ స్క్రీన్ ముందర ఉన్న నెంబర్ 8686369202 నెంబర్కి ఫోన్ చేసి నాతో మాట్లాడి లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ గురించి తెలుసుకోగలరు. ఓకేనండి. Have a nice day. Take care. Bye.